చెప్పు, ప్లేస్ చెప్పు, లొకేషన్ చెప్పు.
కేసీఆర్ గారి నాయకత్వం. జై కేసీఆర్.
రమేష్, రమేష్.
తర్వాత శ్రీనివాస్, రాజు, సాంబార్ మల్లేష్, పాంపల్లి రాకేష్, పాంపర్తి శేఖర్, పాంపర్తి రాజేశం, కంచెల నారాయణ, కంచెల శ్రీనివాస్, నిజానాపురం వెంకటేష్.
పిత్తల పెద్దిరాజు, మల్లేశ్వరి, కుంటాల లక్ష్మి, పిత్తల రమ, పిత్తల నీరజ, బర్ల లత, పూనం లత, పసుల కళ, పూనం లక్ష్మి, నర్సవ్వ, కుంటాల నర్సవ్వ, పిత్తల లచ్చవ్వ, పందూరి సూరవ్వ.
చూసి ఇలా మళ్ళీ బీఆర్ఎస్‌లో మరి జాయిన్ కావడం జరిగింది. మళ్ళీ కేసీఆరే మా యొక్క గ్రామాలకు శ్రీరామ రక్ష, మాలాంటి గరీబోళ్ళకు శ్రీరామ రక్ష కేసీఆరే. మా తండాలను గ్రామ పంచాయతీ చేసిన నాయకుడు కేసీఆర్. ఇలా సర్పంచ్ అయినామంటే కేసీఆర్ దయ వల్లనే అయినాం. ఈయనతో ఏం కాదు. ఎక్కడున్నా మరి రాజు రాజే అన్నట్టు కేసీఆర్ గారు వస్తేనే ఈ తెలంగాణ బాగుపడుతుందని చెప్పేసి మీరందరూ కూడా జాయిన్ అవ్వడం జరిగింది. మీరందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, పాత కొత్త అనేది లేకుండా ఇప్పుడు జాయిన్ అయిన వాళ్ళు, అంతకుముందు ఉన్న వాళ్ళందరం కూడా కలిసికట్టుగా సమన్వయంతో పనిచేసి రాబోయే ఎలక్షన్లు ఏదైనా కూడా పార్టీ అందరం కూడా బలంగా వేసుకొని సంస్థాగతంగా, ఎందుకంటే ఈ దొంగతోటి చాలా మంది ఏం చేస్తున్నారంటే ఇటు కాదు అటు కాదు, చాలా మంది ఎమ్మెల్యే కదా నువ్వు ఏ పార్టీ అంటే ఎటు చెప్పలేక. మా లక్ష్మి గారు, మాజీ సర్పంచ్ లక్ష్మీపల్లి, అదేవిధంగా మన ఉమ్మడి సారంగపూర్ మండలి జడ్పీటీసీగా పోటీ చేసినటువంటి చంద్రనాయక్ గారు మొన్న కూడా ఎంపీటీసీగా కాంటెస్ట్ చేయడం జరిగింది. మరి వారు అదే కూడా విసిగిపోయినారు. ఇక రేవంత్ రెడ్డి తోటి కూడా రారు, మళ్ళా కేసీఆర్ వైపే ప్రజలు చూస్తున్నారు. నేను కాంగ్రెస్ సర్పంచ్ అయినా కూడా నాకు కేసీఆర్ 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను 5 సంవత్సరాలు సర్పంచ్ చేస్తే అనేక నిధులు వచ్చినాయి. ప్రతి ఒక్క పథకం కూడా ఊర్లే మా ప్రజలకు ఓట్లేసిన ప్రజలకు కూడా సేవ చేయడానికి మరి పార్టీ అనే భేదం లేకుండా నాకు ఇచ్చిన అవకాశంతో నేను ఈ స్థాయిలో ఉన్నా. కాబట్టి ఆ రేవంత్ రెడ్డి తోటి ఏం కాదు, మళ్ళా కేసీఆర్ రావాలి, కేసీఆర్ వస్తేనే మా పల్లెల బతుకులు మారుతాయని చెప్పేసి అమ్మ లక్ష్మి గారు వారి మాటల్లో చెప్పారు. వారి మనసు ఇబ్బంది పడి ఇలా మళ్ళా బీఆర్ఎస్ పార్టీ మన పెద్దలు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు జిల్లా పార్టీ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో ఇలా జాయిన్ అయినందుకు జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు, స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ మరి అదేవిధంగా మా మండల పార్టీ అధ్యక్షులు తేలి రాజు గారు, ఇలా రంజిత్ గారు చేరడానికి మరి సహకరించినటువంటి అన్న చిట్ల రమణ గారికి.
రెడ్డి గురించి ఒక రూపాయలు ఒక ఇటుక పాపం అవుతుంది. అటువంటి దుర్మార్గమైన పాలన నడుస్తుంది కనుక ప్రజలు చైతన్యవంతుగా అందరూ నేను గ్రామాల్లో ఉన్న రైతాంగానికి కానీ, గ్రామాల్లో ఉన్న మహిళలకు కానీ, గ్రామంలో ఉన్న నాయకులకు కానీ గోడలు తిండే కాదు, ఎక్కడున్నా ఖచ్చితంగా మాట్లాడదాం. తెచ్చుకున్న రాష్ట్రం కోసం ప్రతి ఒక్కరి బాధ్యత ఉన్న రాష్ట్రం సాధించుకున్న దాంట్లో ప్రతి ఒక్కరి బాధ్యత ఉన్నది. కేసీఆర్ ఏమంటే మనం అందరూ నడితేనే కేసీఆర్ ముంగట నడిచి తెలంగాణ తీసుకొచ్చి నాయకత్వం. అటువంటి తెలంగాణను కాపాడుకునే బాధ్యత మనం ఉన్నాయి కనుక ఎక్కడ ఉంటే నిలదీయాలి. నువ్వు చెప్పిన ఎందుకు అన్నీ అయిపోయినట్టున్నాడు. ఇప్పుడు మా విధంగా అయితే 426 అయిపోయినట్టు, ఆరు ఇచ్చిన 6 హామీలు కూడా అయిపోయినట్టు. ఏం లేదు, ఒక ఉచిత బస్సు ఇచ్చాడు, మీకు కొట్లాడుకుంటారు మహిళ. ఆ బస్సు సీట్ వరకు కొట్లాడుకుంటారు. అద్దం చేస్తే ఏం సరిపోతుంది? అన్ని అబద్ధాలు అయిపోయినాను. అయిపోయిన రుణమాఫీ చేసేసినట్టే 2 లక్షలు చెప్పాను, లక్ష కేసీఆర్ చెప్పినా నేను 2 లక్షలు ఇస్తున్నా, తెల్లారి వారి బ్యాంకులు వచ్చిందా రుణం తెచ్చుకోవాలని చెప్పి. ఎంతమంది కానీ రైతులు ఉన్నారు కదా, రైతులు తెచ్చుకో, ఎంతమంది రుణమాఫీ అయింది? ఎక్కడ వేసినా గోగలు అక్కడ ఉన్నది. మేము అనేది ఒకటే, నువ్వు కొత్త ఇయ్యకు. కేసీఆర్ చేసిన పథకాలన్నా కంటిన్యూ. నవంబర్ డిసెంబర్లో వ్యవసాయం ఇలా వ్యవసాయం కూడా స్టార్ట్ అయింది. నువ్వు రైతు బంధు ఎప్పుడు ఇస్తావు? నువ్వు మన సొంత రాలేదు. ఎప్పుడైతే ఎకరానికి 5,000 రూపాయలు ఇస్తావు కింద సగమాసం. అటువంటి తీయక అన్ని అబద్ధ మాటలు మాట్లాడుకుంటా గుంట దబాయించడం దొంగ మొత్తం ఒక శాస్త్రం. నువ్వు చేసేది తప్పుడు మనం కేసీఆర్ తింటే మా పైకి అనుకుంటున్నావు.
కేసీఆర్ ఏంటి నాశనం, కేసీఆర్ ఏంటి అను నీ ఆత్మ సాక్షి చెప్పు, నీ హృదయం మీద చేసుకుని చెప్పు. కేసీఆర్ తెలంగాణ తెచ్చింది ఏం లాభం చేశాడు, కేసీఆర్ ఇలా తెచ్చుకున్న తెలంగాణ ఏ విధంగా అభివృద్ధి జరిగింది, ఇవాళ మన దేశంలో భారతదేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా ఇలా ధాన్యం పండించింది. కానీ అన్ని విధాలు ఎంతో మంది బయట నుంచి దేశం నుంచి భారతదేశం నుంచి వచ్చిన ముఖ్య నాయకులు కానీ ఎంతో మంది తెచ్చుకున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు ఒక పిల్లలు కోల్పోయింది, దేశం కోల్పోయింది. కామన్ ఒక ఎకరంత పెద్ద ప్రాజెక్టుల 3 సంవత్సరాల ప్రాజెక్టు కంప్లీట్ చేసిన చిన్న లోపంతో కూలిపోయిన ముష్కాగారికి ఎక్కడెక్కడ చేసి కూలిపోయింది. దాన్ని చూపించుకుంటా కాళేశ్వరం కూలిపోయింది. అది ఉన్నదే 80 లక్షల కోట్లు ఉంటే 1,00,000 కోట్ల రూపాయలు కొంత అవినీతి జరిగింది అన్నట్టు. తెలుగున్న మనిషి తెలుగులేని మనిషి మనం ఆలోచించాలి. ఇప్పటికైనా కళ్ళు చేద్దాం, మనం అందరం తెచ్చుకున్న రాష్ట్రాన్ని కాపాడుకుందాం. మన బతుకులు బాగు చేయాలంటే కేసీఆర్ నాయకత్వం బాగుంటే కానీ ఈ దుర్మార్గ పాలన జరిగింది చూస్తున్నారు. గుండాయుధం సర్పంచులు బెదిరించుకుంటే మేమంతా మీకు ఇల్లు ఇస్తాం, మేమంతా వాడు రూపాయి చేయలేము, స్టేట్ గవర్నమెంట్ ఒక రూపాయి ఫండ్ ఇయ్యం, వచ్చిందంతా సెంట్రల్ నుంచి వస్తాయి ఫండ్స్ గ్రామ పంచాయతీ. ఏం లేకుండా మేమైతే మీ వరకు బెదిరించుకోవడం వాళ్ళని కూడా అన్ని సర్పంచులు ఇవాళ దాదాపు 6 గ్రామ పంచాయతీలకు చట్టాలు చేసినారు. చిన్న జనాభా చేసినారు, 200 మంది ఉన్న జనాభా 300 మంది ఉన్న చేసినారు, 500 మందికి తక్కువ ఓట్లు లేకుంటే చేతన్ రూల్స్ ఉన్నాయి. కానీ అప్పుడు కూడా కలెక్టర్ పట్టుకొని మొత్తం గ్రామ పంచాయతీ బాగుపడితే చేసాం. వాళ్ళ బెదిరించు, మీ గ్రామ పంచాయతీ రద్దు చేపిస్తాము, మీరు రాకపోతే మీకు ఇతర బిల్లు ఇయ్యము, మీరు రాకపోతే మీకు పిలుస్తున్నాము అని బెదిరించే పరిస్థితి తీసుకొచ్చింది అని చెప్పుకున్నాడు. 50 ఇచ్చిన 60 ఇచ్చిన సర్పంచులు చెప్పుకున్న పరిస్థితి వచ్చింది. అలా మనసులో బాగున్నది. కానీ అయినా ఏం చేస్తున్నారు, ఇది లేకుండా ఎందుకు పంచాయతీ ఇంకా 2 ఏళ్ళు కడతామని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. ఇంకా 2 సంవత్సరాలు గడిస్తే ఇంకా 2.5 సంవత్సరాలు పాలన ఇట్లనే ఉంటే 2.5 సంవత్సరాల మళ్ళా 10 సంవత్సరాలు ఎదుర్కొనే పరిస్థితి మన తెలంగాణ వస్తుంది. దానికి ఇప్పటికైనా మీరు గ్రహించాలి, అందరూ కూడా ప్రజలు గ్రహించాలి. అది నోరు మూతపడాలి. నోరు మూతపడాలంటే ప్రజల చైతన్యం రావాలి. బిడ్డ కాబట్టి ఎవరో వాళ్ళు విమర్శించాలి. ఒక నేను తిట్టుకోవడం ఇక్కడ వసంత తిట్టుకోవడం కాదు, ఎవరి శక్తి నోరు మూతపడాలంటే ప్రజల నుంచి రావాలి, ప్రజల చైతన్యం వస్తే మనం నోరు మూతపడాలి. ఆ విధంగా మీరు అందరూ కూడా నాయకులు ఒకటే పోతున్నారు. చేతులెత్తి అవసరం బాగా అనిపిస్తుంది మాకు. ఎందుకంటే ఇంత కొట్లాడి చేసిన తెలంగాణ నాశనం చేస్తున్నారు. ఎంతో మంది ప్రాణాలు అర్పించిన ఇలా అమరవీరులకు కూడా వరకు అలా కలకల తెచ్చిన ఆత్మ శోధిస్తారు. మరి తెచ్చిన తెలంగాణ ఇట్లా కాబట్టి ఇంతమంది చచ్చిన తెలంగాణ కోసం అని చెప్పి 1200 మంది నాయకులు చనిపోయినప్పుడు విద్యార్థి నాయకులు కానీ యువకులు కానీ చనిపోయారు. వాళ్ళందరూ ఆత్మ శోభించే విధంగా పరిపాలన జరుగుతుంది కనుక ఈ మార్పు రావాలంటే మనందరూ చైతన్యం రావాలి. ఏ గ్రామాలు ఆ గ్రామాలు ఎక్కడో కూడా ఇటువంటి ఎదిరించే పరిస్థితులు వస్తుంది కనుక ఏం చేసినా ఉండాలి. ఇప్పుడు పెడతారు మళ్ళా మన సింపల్ మీద వస్తాయి ఎన్నికలు, ఎంపీటీసీలు జెడ్పీటీసీలు వస్తాయి. అప్పుడు వచ్చిన వాళ్ళు ఏం చేసుకొని ఏ ముఖం పెట్టుకొని ఎన్ని హామీలు నెరవేర్చాలని ఓట్లాడుతున్నాను అడగండి. కేసీఆర్ చేసిన పాపం ఏంటి బిడ్డ, కేసీఆర్ నోట్కొచ్చి ఎట్లా తింటున్నారని చెప్పాడు. ఏ కాదు మేము ఉన్నాం, మీకు అయ్యో అడుగుతామని పుస్తకం కడుతున్నాం, ఏడు కట్టించిన మేము ఉన్నాం. ఇలా ధర్నాల ద్వారా కానీ చిన్న పోరాట.